మనలో చాలా మందికి భగవంతుడికి bogam పెట్టిన తరువాత ఎంత సమయం లోపల ప్రసాదాన్ని తీసేయాలి అని అనుమానాలు ఉంటాయి. ఇప్పుడు రండి తెలుసుకుందాము. హిందూ ధర్మంలో దేవీ దేవతలు bogam పెట్టడం ఎంతో పవిత్రమైన పని. bogam లేకుండా పూజ సంపూర్ణం కాదు. పూజ చిన్నదైనా పెద్దదైనా దీపం వెలిగించిన తర్వాత bogam పెట్టడం అనివార్యం. పూజ పూర్తయ్యాక భగవంతునికి ప్రసాదంగా ప్రజలు పూజ పూర్తయిన తర్వాత భగవంతునికి ప్రసాదం పెట్టిన తర్వాత అందరికీ పంచుతారు కొంతమంది. కానీ కొంతమంది అలా చేయరు. అనేక సార్లు bogam పెట్టిన తర్వాత దేవాలయంలోనే అంటే పూజా మందిరంలోనే భగవంతుడి ముందు అలాగే వదిలేస్తారు. కానీ భగవంతుని ముందు ప్రసాదం bogam అలాగే వదిలేయాలా వద్దా? ఇప్పుడు దాని నియమాల గురించి తెలుసుకుందాం. భగవంతునికి పెట్టే bogam బంగారు పాత్రలో కానీ, వెండి, చెక్క, మట్టి, మళ్ళీ రాగి పాత్రలో కానీ పెట్టచ్చు. కానీ స్టీల్ పాత్రలో మాత్రం bogam పెట్టకూడదు. భగవంతునికి bogam పెట్టిన తర్వాత తక్షణమే తీసేయాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం భగవంతుని ముందు bogam గంటల తరబడి ఉంచితే అది నెగిటివ్ ఎనర్జీకి గురై అశుద్ధంగా మారడం ప్రారంభమవుతుంది. అందుకే భగవంతునికి bogam పెట్టిన వెంటనే అది తీసేయడం చాలా ముఖ్యం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక జ్ఞానాల కోసం వీడియోని లైక్, షేర్ చేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా రాయండి.